ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి అక్రమాలు అనేటివి ఏ స్థాయిలో జరుగుతుండయో ఈ ఏడాది రోజుల్లో డైలీ న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళు కానీ జరిగేటువంటి పరిణామాలను గమనించే వాళ్ళందరికీ కూడా చాలా క్లియర్గా తెలుసు. ఇదేదో మనం ఉన్న ప్రభుత్వం మీద విమర్శ చేయాలనో లేదో ఆ ప్రభుత్వం అంటే మనకు పడకపోవడం వల్ల చెప్పేటువంటి మాటలు కాదు. ఇది అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకులకు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా తెలుసు. చాలా అంశాల్లో అవినీతి అనేది విచ్చలవిడిగా జరుగుతుంది. కాకపోతే ఈ వీడియో ఈరోజు పూర్తిగా పేకాట అనేది ఆంధ్రప్రదేశ్లో ఏ స్థాయిలో జరుగుతుంది, ఈ పేకాట నిర్వహించడంలో రాజకీయ నాయకుల యొక్క పాత్ర ఏంది, పరోక్షంగా ఉన్నారా, ప్రత్యక్షంగా ఉన్నారా, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారా, ఎలా చేస్తున్నారు అనే దాని మీద మనం చాలా చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఈ వీడియో చేస్తున్నాం. చాలామంది అనొచ్చు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయని. ఖచ్చితంగా ఆధారాలతోనే ఒకరోజు రెండు రోజులు కాదు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఆరు నెలల క్రితమే దీని మీద వీడియో చేయాలని ప్రయత్నం చేస్తే అప్పుడు మనకు పూర్తి సమాచారం రాలేదు. కానీ ఇప్పటికీ మనకున్నటువంటి వివిధ మార్గాల్లో, ముఖ్యంగా మనకు వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి బంధుత్వము, మనకు సంబంధించిన ఫ్రెండ్స్, రకరకాల పరిచయాల వల్ల, ఇంకా ముఖ్యంగా వివిధ దినపత్రికలలో, ఆ దినపత్రికలలో కూడా జిల్లా స్థాయిలలో, జిల్లా ఎడిషన్లలో వచ్చినటువంటి వార్తల ఆధారంగా, ప్రముఖంగా టీవీ ఛానల్లో వచ్చినటువంటి ఆధారంగా, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి టీవీ ఫైవ్, ఈటీవీ లాంటి, ఏబిఎన్ లాంటి ఛానల్లో కూడా అప్పుడప్పుడు వీటిపై కూడా కథనాలు వచ్చినాయి. వీటన్నింటిని కూడా క్రోడీకరించి మనం ఒక అవగాహన వచ్చి ఏ జిల్లాలో, ఏ స్థాయిలో, ఏ జోన్లో ఎలా జరుగుతుంది ఈ పేకాట సంబంధించినటువంటి లేదా ఈ జూదానికి సంబంధించినటువంటి అక్రమ సంపాదన. వాస్తవంగా ఈ అక్రమ సంపాదన ఆవరేజ్ అని చెప్పాలంటే నెలకు పదివేల కోట్ల రూపాయలు. ఇది ఒక రకంగా అతిశయోక్తిగా ఉన్నా కూడా నిజం, పక్కా నిజం, అంతకంటే ఎక్కువే, తక్కువ ఏం లేదు. మనం ముఖ్యంగా తీసుకుంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఇది ఎక్కువగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గోదావరి జిల్లాలలో అసలు ఆ కాన్స్టిట్యున్సీ ఈ కాన్స్టిట్యున్సీ అనేది ఏం లేదు, మొత్తం ప్రతి కాన్స్టిట్యున్సీలలో జరుగుతుంది విచ్చలవిడిగా. కాకంటే కొంచెం కొన్ని చోట్ల తక్కువ, కొన్ని చోట్ల హై స్థాయిలో జరుగుతుంది. ముఖ్యంగా రాయలసీమ రీజియన్లో కూడా అనంతపురం జిల్లాలో అయితే గోదావరి జిల్లాలో ఏ విధంగా అయితే జరుగుతుందో అంతకు మించి జరుగుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే బాగా రాజకీయాలను అప్డేట్గా చేసుకునే వాళ్ళు కానీ, డైలీ న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళు కానీ, లేదా సమాజంలో ఏం జరుగుతుంది అనే వాళ్ళు కూడా చూస్తే ఇదంతా మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మీరు బాగా గమనించుంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అనంతపురం జిల్లాకు సంబంధించి అనంతపురానికి సంబంధించిన ఎమ్మెల్యే కూడా బాటంగానే ఒక సమావేశంలో చెప్పిండు, పేకాట ఆడుకోవాలి, ఆరోగ్యానికి మంచిది, మాకు ఎప్పటి నుంచి ఉన్నటువంటి అలవాటు, మాకు సంస్కృతి, ఒక రకంగా చెప్పాలంటే కొంత ఇబ్బంది జరుగుతుంది, మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము పోయి ఈ విషయం మీద ముఖ్యమంత్రితో గారు కూడా మాట్లాడతామని ఆ సారు ఆ రోజు అనడం జరిగింది. మీకు అందరూ బాగా గుర్తు తెచ్చుకోండి. అనంతపురం ఎమ్మెల్యే గారు అన్నారు. అనంతపురం జిల్లాలోనే ఇంకొక ఎమ్మెల్యే కూడా అన్నాడు. ఆ ఎమ్మెల్యే ఈ మధ్యకాలం కొన్ని వివాదాలు కూడా ఇరుక్కున్నాడు. అదేవిధంగా గోదావరి జిల్లాలో ముఖ్యంగా పూర్తిగా వివాదాస్పదమైనటువంటి ఒక ఎమ్మెల్యే, ఆయన కూడా చాలా మాటలు బాహాటంగా మాట్లాడిండు. అంటే ఇలా మాటలు, జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ చూస్తుంటే మనం చెప్తున్న నెలకు ఈ పదివేల కోట్ల రూపాయలు సంపాదన, అక్రమ సంపాదన, జూదం సంపాదన చాలా తక్కువగా. సరే, ఇది ఎట్లా ఉన్నా జిల్లాల వారుగా రీజియన్లుగా చూస్తే గిన బాగా ముఖ్యంగా రాయలసీమలో తీసుకుంటే అనంతపురం జిల్లాలో దాదాపు అన్ని కాన్స్టిట్యున్సీలలో ఒక మడకశిర మినహాయించి మిగతా అన్ని కాన్స్టిట్యున్సీలు విచ్చలవిడిగా జరుగుతుంది. ముఖ్యంగా తాడిపత్రి, గుంతకల్లు, తాడిపత్రిలో తాడిపత్రిలో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధి ఆధ్వర్యంలోనే, వాళ్ళు ఈ రోజేం కొత్త కాదు, వాళ్ళు ఎప్పుడో కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి కూడా ఇలాంటి క్లబ్బులు, ఇలాంటి శిబిరాలు. వాస్తవంగా ఇది రాయలసీమలో దీన్ని పేకాట కంటే కూడా మట్కా అంటారు. మట్కా అనేటువంటి పేరుతో భారీగా ఒక రకంగా చెప్పాలంటే ప్రొఫెషనల్స్గా చేస్తూ ఉంటారు అది. అదేవిధంగా గుంతకల్లు, తాడిపత్రి, కదిరి, అనంతపురము, కళ్యాణదుర్గం, రాప్తాడు ఈ నియోజకవర్గాల్లో పాత అనంతపురం, అదే ఉమ్మడి అనంతపురంలో విచ్చలవిడిగా జరుగుతుంది. ముఖ్యంగా మొన్న ఎలక్షన్స్కి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉండి తర్వాత పార్టీ మారి ఎమ్మెల్యే అయినటువంటి ఒక వ్యక్తి ఒక ఆంధ్రప్రదేశ్ తన కాన్స్టిట్యున్సీలోనే కాకుండా బెంగళూరులో కూడా ఇలాంటి పేకాట శిబిరాలు, పేకాట వ్యవహారాలు నడిపిస్తున్నాడు. ఆ విషయాలన్నీ బాటంగా వచ్చినాయి. ఇవన్నీ కూడా ఎలక్షన్స్కి ముందు క్యాంపెయిన్లో లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు ఆయన మీద చేసినటువంటి విచ్చలవిడిగా అవరి అవినీతి ఆరోపణలే కాదు, ఈ విషయం కూడా ప్రస్తావించడం జరిగింది. అది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఆయన ఒక్కడే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ సోదరులు వెనకల్లో ఉండి ఈ తతంగం అంతా నడిపించుండు. ఒక రకంగా చెప్పాలంటే రాయలసీమ, కర్నూలు, ఈ రాయలసీమలో ఉన్నటువంటి అనంతపురము, కర్నూలు ఈ రెండు జిల్లాల్లో కూడా వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ హవాని కొనసాగుతుంది ఈ విషయంలో. అదేవిధంగా తీసుకుంటే కర్నూలు, కర్నూలు కూడా చెప్పినాం ఆల్రెడీ. ముఖ్యంగా కర్నూలులో ఆలూరు, కర్నూలు సిటీ, డోను, నంద్యాల ఈ కాన్స్టిట్యున్సీలలో విచ్చలవిడిగా జరుగుతుంది. ఇంకా చిత్తూరులో తీసుకుంటే రాయలసీమ రీజియన్లో అన్నింటిలో కూడా చిత్తూరులో చాలా తక్కువ ఉంది. తిరుపతి, చిత్తూరు కాన్స్టిట్యున్సీ ఈ కాన్స్టిట్యున్సీలలో బాగానే జరుగుతుంది. ఇంకా మిగతా కొన్ని కాన్స్టిట్యున్సీలు జరిగినా కూడా దాన్ని వార్తగా తీసుకొని చెప్పే స్థాయిలో జరగట్లేదు. ఇంకా కడపలో కూడా కొంచెం ఈ ప్రభావం ఎక్కువ ఉంది. కడపలో వాస్తవంగా చెప్పాలంటే సరే ఈ గవర్నమెంట్ల బట్టి కూడా కాదు, కానీ చాలా మంది పేకాట అలవాటు ఉండేవాళ్ళు పూర్వకాలపు రాజకీయ నాయకులు కూడా ఉండరు. అది అందరూ ఎవరన్నది మీకు కూడా చాలామందికి తెలుసు. ఇప్పుడంటే వాళ్ళు రాజకీయంగా క్రియాశీలకంగా లేరు. లేనప్పటికీ వాళ్ళు ఆ రోజు సరదాగానో ఏదో పొద్దుపోకనో ఏదో చేసుకునేవాళ్ళు. కానీ అది బెట్టింగ్ రూపంలో డబ్బులు పెట్టి జూదంగా కుటుంబాలను, సమాజాలను నాశనం చేసుకునే స్థాయికి వచ్చింది. ముఖ్యంగా అయితే కమలాపురంలో, ప్రొద్దుటూరులో, ఈ ప్రొద్దుటూరులో ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే రాజకీయ నాయకుల కంటే వ్యాపారవేత్తలు ఎక్కువగా పనిచేస్తున్నారు.
మైదుకూరులో, జమ్మలమడుగులో జమ్మలమడుగులో రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంది. ఇంకా నెల్లూరు తీసుకుంటే నెల్లూరులో ముఖ్యంగా నెల్లూరు సిటీలో జరుగుతుంది. కందుకూరులో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకుముందు ఎప్పుడు లేదు ఈ కాన్స్టిట్యున్సీలలో. కొవ్వూరు, ఉదయగిరి ఈ కాన్స్టిట్యున్సీలలో విపరీతంగా జరుగుతుంది. అదే ప్రకాశం జిల్లా తీసుకుంటే ఒంగోలు, సంతనూతలపాడు, కనిగిరి, పర్చూరు ఈ కాన్స్టిట్యున్సీలో జరుగుతుంది. మిగతా కాన్స్టిట్యున్సీలో కూడా జరుగుతుంది, కానీ ఇంతగా ఈ స్థాయిలో జరగట్లేదు. గుంటూరు తీసుకుంటే నర్సరావుపేట, గురజాల, గుంటూరు సిటీలో చిలకలూరుపేట, ముఖ్యంగా రేపల్లె. రేపల్లె ఒక ప్రజాప్రతినిధి, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి చాలా ముఖ్య వ్యక్తి. ఆయనకు తెలిసి, ఆయనకు సంబంధం ఉండి, ఆయన ప్రమేయం ఉండి, ఒక రకంగా చెప్పాలంటే పూర్తి స్థాయిలో ఆయన యొక్క పర్యవేక్షణలోనే ఓన్లీ రేపల్లెలోనే కాదు, గుంటూరులోనే కానీ హైదరాబాద్ కూడా జరుగుతుంది. అప్పుడప్పుడు ఆయన హైదరాబాద్ కూడా వెళ్ళి వస్తుంటాడు. ఈ విషయం కూడా చాలాసార్లు బయటకు రావడం జరిగింది. పొన్నూరు, ఇంకా కృష్ణా జిల్లాలు తీసుకుంటే ముఖ్యంగా ఎన్నికలకు ముందు ఇద్దరు ఎన్ఆర్ఐలు ఇక్కడికి వచ్చి పోటీ చేసి చాలా ప్రముఖమైనటువంటి వివాదాస్పదమైనటువంటి నియోజకవర్గాల నుంచి గెలిచినటువంటి వ్యక్తులు కూడా బ్రహ్మాండంగా ప్రోత్సహించారు. మనం చూసినాం, కరెక్ట్గా ఒక ఐదారు నెలల క్రితం మీరు గుర్తుకు తెచ్చుకుంటే ఒక కాన్స్టిట్యున్సీలో ఆ ఎదిక నేను చెప్పినటువంటి ఇద్దరు ఎన్ఆర్ఎంఎల్తో పాటు కొందరు అధికారులు, పోలీసులు వీళ్ళందరూ కూడా కూర్చొని ఏ కాన్స్టిట్యున్సీలో ఏ దాంట్లో ఎలా వాటాలు పంచుకోవాలి అనేటువంటి ఒక వీడియో కూడా బయటకు రావడం జరిగింది. మీరు గిన బాగా గుర్తుండి గమనించితే గిన. అదేవిధంగా కృష్ణా జిల్లాలు తీసుకుంటే గన్నవరం, గుడివాడ, మైలవరం, విజయవాడ, అవనిగడ్డ, తిరువూరు ఈ కాన్స్టిట్యున్సీలలో చాలా విపరీతంగా జరుగుతూ ఉంది. ఇంకా ఉభయ గోదావరి జిల్లాల గురించి అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఆ కాన్స్టిట్యున్సీ ఈ కాన్స్టిట్యున్సీ అని లేదు, ప్రతి కాన్స్టిట్యున్సీలో జరుగుతుంది. పల్లెల్లో కూడా పాకింది ఈ వారం. వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ జనసేన, తెలుగుదేశానికి ఇద్దరు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు సమానంగా ఉండరు. వాస్తవంగా చెప్పాలంటే కొన్ని చోట్ల జనసేన ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ పేకాట క్లబ్లు నిర్వహించడం కానీ, ఆడడంలో కానీ, ఈ వెనకల మొత్తం దీని అంతా నడపడం కానీ, దీని అంతా మెయింటైన్ చేయడం కానీ, ఇదంతా గోదావరి జిల్లాలు, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో మొత్తంలో తీసుకుంటే ఈ ప్రాంతాల్లో విపరీతంగా పేకాట క్లబ్లు జరుగుతూ ఉంటాయి. గోదావరి జిల్లా తీసుకుంటే ముఖ్యంగా అన్ని కాన్స్టిట్యున్సీలు జరిగినా ఎక్కువగా జరిగేది వచ్చేసి తణుకు, భీమవరం, నర్సాపురం, రాజోలు. రాజోలు చాలా ఎక్కువగా జరుగుతుంది. ఏలూరు, దెందులూరు, తాడేపల్లిగూడెం ఈ యొక్క కాన్స్టిట్యున్సీలు అయితే, ఇంకా పోలవరం లాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా విపరీతంగా జరుగుతుంది. ముఖ్యంగా రాజమండ్రిలో, వాస్తవంగా రాజమండ్రిలో ఆశ్చర్యకరంగా బీజేపీ నేతలు, బీజేపీ ప్రజాప్రతినిధుల ప్రమేయం కూడా ఉంది ఇందులో. మిగతా కాన్స్టిట్యున్సీలలో బీజేపీ వాళ్ళ ప్రమేయం పెద్దగా లేదు, కానీ ఒక రాజమండ్రి సిటీలో, రాజమండ్రి రూరల్లో కానీ ఈ బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తులు పూర్తి స్థాయిలో దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యారు. అదేవిధంగా విశాఖపట్నం తీసుకుంటే ముఖ్యంగా విశాఖపట్నం జిల్లా విశాఖపట్నం విశాఖ సిటీ విశాఖపట్నం సిటీలో మనకు తెలుసు, ఆ విశాఖపట్నం సిటీలో సీనియర్ ఎమ్మెల్యేగా తెలుగుదేశానికి ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే ఆయన ఎప్పటి నుంచో ఈ వ్యవహారం చేస్తున్నాడు. చాలాసార్లు బయటికి రావడం జరిగింది. ఇప్పుడు అది ఒక తారాస్థాయికి పోయింది, ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు. అనకాపల్లి, భీమిలి, భీమిలిలో కూడా ఈ మధ్య చాలా ఎక్కువగా జరుగుతుంది. ఇంకా శ్రీకాకుళం తీసుకుంటే శ్రీకాకుళం సిటీ టౌన్లోను, నర్సన్నపేటలోను, టెక్కల్లోను, ఇంకా విజయనగరంలో చాలా తక్కువ కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలోనే జరుగుతుంది. నెల్లిమర్ల కొంత జరుగుతుంది. టోటల్గా తీసుకుంటే విజయనగరం జిల్లాలో పేకాట అనేది చాలా తక్కువగా. ఈ జరిగే మొత్తం కూడా ఎట్లా ఉంటుందంటే కొన్ని చోట్ల వారం రోజులు తీసుకుంటే వారం రోజులు ఆర్గనైజ్డ్గా ఒక మనం ఏదైనా ఒక కంపెనీ వ్యవహారాలు ఎలా అయితే కొనసాగుతాయో అలా సాగించేటువంటి కొన్ని సెంటర్లు ఉన్నాయి. కొన్ని చోట్ల వీకెండ్లో జరిగేటువంటి ఉంటున్నాయి, కొన్ని చోట్ల వారానికి ఒకసారి జరిగేటువంటివి కూడా ఉన్నాయి. ఇదంతా కూడా పోలీసులకు తెలుసునా తెలియదంటే చాలా చోట్ల పోలీసులకు తెలుసు, కొన్ని చోట్ల పోలీసుల అధికారుల యొక్క ప్రమేయం కూడా ఉంది. వాస్తవంగా వాళ్ళు కూడా ఏం చేయలేని స్థితి, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది, పైకి వాళ్ళు కనపడకపోయినా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఇవన్నీ నడుపుతుండ్రు. వాస్తవంగా ఒకప్పుడు క్లబ్బులు అనేటివి ఒక సీనియర్ సిటిజన్స్ సిటిజన్స్ కూర్చొని న్యూస్ పేపర్లు చదువుకోవడము, ఏమైనా క్యారమ్ బోర్డ్స్ ఆడుకోవడము, షటిల్ ఆడుకోవడము, ఇంకా ఏమైనా చిన్న చిన్న కార్యక్రమాలు సమాజానికి ఉపయోగపడే నిర్ణయాలు తీసుకునే వాటికి వేదికలుగా ఉన్నాయి. అవి ఒకనొక టైంలో టైంపాస్గా పేకాట కూడా ఆడుకునేవాళ్ళు. అంటే ఆ టైంలో డబ్బులు పెట్టి ఇట్లా జూదంగా మార్చి సమాజాన్ని, జీవితాలు నాశనం చేసేది కాదు. కానీ ఈరోజు ఆ క్లబ్బులు ఒక్కొక్క సిటీల్లో అయితే కొన్ని చోట్ల మూడు నాలుగు క్లబ్బులు, పర్మిషన్ లేనటువంటి క్లబ్బులు. వాస్తవంగా అయితే ఆంధ్రప్రదేశ్లో పేకాట అనేది నిషేధంలో ఉంది. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో తెలీదు. చాలా ఛానల్స్లో వచ్చున్నాయి, కొంతమంది యూట్యూబర్స్ కూడా దీని మీద వీడియోలు చేసిండ్రు. ఇంత విచ్చలవిడితనం వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కొత్త సీఎం అయినటువంటి వ్యక్తి కాదు, ఇది నాలుగోసారి. ఇంతకుముందు గతంలో ఎన్నడూ కూడా లేదు. కానీ వాస్తవంగా చెప్పాలంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు దీని మీద ఉక్కుపాదం లాంటిది మోపింది. వాస్తవంగా చెప్పాలంటే ఎక్కడన్నా ఒకటి రెండు జరిగినా కూడా ఇమీడియట్గా పట్టుకోవడం, అరెస్ట్ చేయడం ఇదంతా జరిగింది. కానీ ఈరోజు ఏంటంటే విచ్చలవిడితనం. వాస్తవంగా ఏ ప్రభుత్వమైనా ఉన్నప్పుడైనా, ముఖ్యంగా తెలుగుదేశం లాంటి ప్రభుత్వం వచ్చినప్పుడు తెలుగుదేశంలో కార్యకర్తలకు, నాయకులకు ప్రయోజనం చేకూర్చుకుంటే కొన్ని నిర్ణయాలు ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడు ప్రతిసారి తీసుకుంటారు. ఎందుకంటే ఆయన తెలుసు, రాజకీయంగా ఓడినా గెలిచినా పార్టీ ఎప్పుడు మనకు కరెక్ట్గా నిలబడాలంటే కష్టకాలాల్లో కార్యకర్తలే ముఖ్యం. కాబట్టి అలాంటి కార్యకర్తలను బతికించడం కోసం మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలని దానిలో భాగంగా ఇసుకకు సంబంధించి కానీ మద్యంకు సంబంధించి కానీ నిర్ణయాలు తీసుకున్నారు. సరే, మద్యం గురించి ఇంకొకరోజు చేద్దాం, దాని గురించి కూడా రెడీ అవుతున్నది, ఇంకా కొంత సమాచారం రావాలి. ముఖ్యంగా ఒకటైతే నిజం, రాయలసీమకు సంబంధించి నాకైతే పూర్తి స్థాయిలో అవగాహనతోనే మాట్లాడుతున్నా ఈ వీడియోలో. రాయలసీమకు సంబంధించి ముఖ్యంగా ఈనాడులో పెద్ద స్థాయిలో పనిచేసే వ్యక్తులు నాకు తెలుసు, నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. మిగతా జిల్లాల నుంచి నేను వివిధ రూపాల్లో ఛానల్స్లో కానీ పేపర్లలో కానీ జరుగుతున్న పరిణామాలు కానీ కొందరు వ్యక్తుల యొక్క ఇది కానీ అక్కడ కూడా ముఖ్యంగా నాకు కొన్ని జిల్లాల్లో, కొన్ని టౌన్లలో మా క్లాస్మేట్స్ ఉన్నారు, బంధువులు ఉన్నారు. టోటల్గా అక్కడ ఉన్నటువంటి మౌత్ టాకు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, వీటన్నింటికి ఆధారం చేసుకొని ఈ వీడియో చేయడం జరిగింది. వాస్తవంగా ఇది చాలా పెద్ద అమౌంట్ చాలామంది అనుకోవచ్చు. అయితే దీన్ని స్కామ్ కూడా అనలేము, ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించింది కాదు, ఇది ఒక ప్రైవేటు వ్యవహారం. అయినప్పటికీ సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఒక రుగ్మత. అలాంటి జూదాన్ని పోలీసులు ఎంకరేజ్ చేస్తున్నారా లేదనే విషయాన్ని పక్కన పెడితే ఇలాంటి వాటిని నివారించాల్సిన బాధ్యత ఆ డిపార్ట్మెంట్ ఉంది, ఖచ్చితంగా ఉంది. సీఎం గారు కూడా ఈ విషయం మీద చాలా క్లారిటీగా ముందుకెళితే తప్పక మిగిలిన ఈ మూడున్నర సంవత్సర కాలంలో ఇలానే కొనసాగితే నెక్స్ట్ ఎన్నికలలో ఎలా గెలుస్తామా ఓడిపోతామా అనేది పని పక్కన పెడితే ఇది అసలు కట్టడి చేయలేనటువంటి స్థాయికి పోద్ది. ఆవరేజ్న నెలకు పదివేల కోట్ల రూపాయలు జరుగుతుంది అంటే దీని మీద లావాదేవీలు ఎంత విచ్చలవిడతనం. మేము చిన్నప్పుడు జనరల్గా కొన్ని చోట్ల వినేవాళ్ళం, ముఖ్యంగా మా రాయలసీమ లాంటి ప్రాంతాల్లో, ముఖ్యంగా గుంతకల్లు, తాడిపత్రి ఇలాంటి ఏరియాలో జరుగుతుంటే మేము వినేవాళ్ళం. అక్కడ పేకాట ఆడుతుండ్రంట, ఏదో కొంత అమౌంట్ పట్టుకుంటే అరెస్ట్ చేసేవాళ్ళు. వాస్తవంగా ఇక్కడ ఇంకోటి ఆశ్చర్యకరం ఏంటంటే చాలామంది హైదరాబాదులో ఉంటున్నటువంటి వాళ్ళ పారిశ్రామికవేత్తలు, ముఖ్యంగా ఆ గోదావరి జిల్లాలో ఒక సీడ్ కంపెనీ నిర్వహిస్తున్నటువంటి అధినేత కూడా దీనికి సంబంధించినటువంటి ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అనేటువంటి వార్తలు మనకు వినపడుతున్నాయి. అదేకాక నా హైదరాబాద్ సిటీ అవుట్కట్స్లో ఆయన యొక్క ఆఫీస్ ఉంటుంది. అక్కడ కూడా ప్యారలర్గా ఇట ఏపీలోను అక్కడ అక్కడ కూడా రెండింటిని సమన్వయం చేసుకుంటూ దీన్ని ముందుకు తీసుకుపోతున్నారనేటువంటి వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. సరే, ప్రభుత్వం ఇదంతా ఆలోచించాలి. ఎందుకంటే అయితే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది మనం చెప్పుకోవాల్సింది. ఈ ఆడేటువంటి ప్రక్రియలో ఏదో పల్లెల స్థాయిలో, కింది స్థాయిలో ఏదో చిన్న చిన్న వాళ్ళు తప్పక అందరు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, ప్రొఫెషనల్స్ వీళ్ళందరూ చేస్తుండ్రు. దానివల్ల నష్టం మనకుంది అంటే మనకేం లేదు, సమాజానికి ఇది ఒక అలవాటు చేస్తారు. వాస్తవంగా గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా సంక్రాంతి వచ్చినప్పుడు కోడి పందాలతో పాటు ఇది కూడా ప్యారలర్గా అటు ఇటు నిర్వహించేవాళ్ళు. సరే, అది కరెక్టా కాదని పక్కన పెడితే విపరీతంగా అయితే ఇది ఒక వృత్తిగా ఎన్నుకొని ఒక స్థాయిని దాటి అవినీతికి, అక్రమాలకు పాల్పడుతున్నారు. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం నిరోధిస్తే తప్పక, లేకంటే ప్రభుత్వం ఆల్రెడీ ఇప్పటికీ ఈ విషయాల్లో ముఖ్యంగా ఈ మద్యము, ఇసుక వీటిల్లో చాలా విపరీతంగా ప్రభుత్వం ఒక రకంగా చెప్పాలంటే వ్యతిరేకతను మూట కట్టుకున్నది. అది ఈరోజు వాళ్ళకి అర్థం కాదు. అర్థమయ్యే రోజుకి వెనక్కి తిరిగి చూసుకుంటే మిగిలేది ఏమి ఉండదు చివరకు. ఇక్కడ ఇంకొకరు కూడా ఉన్నారులేండి, గోదావరి జిల్లాలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి కార్యక్రమాల మీద ఫోకస్ చేసినప్పుడు ప్రభుత్వం ఏంది ఇది కూడా మమ్మల్ని ఆడుకోనీరా, ఇది మా సంస్కృతి అన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు కూడా ఉన్నారు. సరే, అదంతా లీగల్గా మనం చెల్లుబాటు అయిద్దా లేదా అనేది పక్కన పెడితే వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో అయితే పేకాట నిషేధము. దాని ప్రకారం చర్యలు తీసుకుంటే సమాజాన్ని కాపాడితే మంచిదన్నది మన యొక్క అభిప్రాయం.